అనకాపల్లి ఉన్మాది సురేష్ పాపం పండింది, ఆత్మహత్య చేసుకున్నాడు. రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో సురేష్ మృతదేహాన్ని గుర్తించారు. Black colour T shirt and track pant తో ఉన్న డెడ్ బాడీని గుర్తించి స్థానికులు పోలీసులకు చెప్పారు. కొప్పుగుండుపాలెం సమీపంలోని గడ్డి తోటలో మృతదేహానికి ఇక పంచనామా చేస్తున్నారు. విషం తాగి సురేష్ ఆత్మహత్య చేసుకున్నట్లు స్పాట్లో ఆధారాలు కనిపిస్తున్నాయి. పూర్తిగా డీకంపోజ్ అయిన స్థితిలో సురేష్ మృతదేహం ఉంది. వారం కిందట బాలికను చంపి పరారయ్యాడు సురేష్. చివరికిలా సూసైడ్ చేసుకున్నాడు. వారం రోజుల నుంచి పోలీసులు బృందాలుగా సురేష్ కోసం వెతుకుతూనే ఉన్నారు, గాలిస్తూనే ఉన్నారు, కానీ ఎక్కడా కనిపించలేదు. సో అప్పుడే సందేహం వచ్చింది, సురేష్ ఏమన్నా చనిపోయి ఉంటాడా అని. అతని ఆచూకీ చెప్పిన వాళ్లకు యాభై వేల రికార్డు రివార్డు కూడా ప్రకటించారు పోలీసులు. అయితే చివరికి ఇవాళ తెలిసింది, స్థానికులు ఒక తోటలో సురేష్ డెడ్ బాడీని ఐడెంటిఫై చేసి ఇక్కడ ఎవరో చనిపోయారు చూడనట్టు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు వచ్చి చూసేసరికి ఏదైతే బాలికను చంపి ఏ డ్రెస్లో అయితే పారిపోయాడో సురేష్, అదే డ్రెస్లో ఉన్న డెడ్ బాడీ కనిపించింది. దీంతో ఇక ఆధారాలతో ఇది సురేష్ మృతదేహమని గుర్తించారు. ఇప్పుడు పంచనామా చేస్తున్నారు. సురేష్ ఇలా తొమ్మిదో తరగతి చదువుతున్న బాలికను దారుణంగా చంపి చివరికి ఇలా సూసైడ్ చేసుకున్నాడు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా లైవ్ లో అందిస్తారు. ఖాజా, సురేష్ మృతదేహమే అని నిర్ధారించారా? ఇంతకీ ఎక్కడ జరిగింది ఇది? అని కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
దాదాపు ఐదు రోజుల క్రితం ఇంట్లో ఒంటరిగా ఉంటున్న తొమ్మిదో తరగతి విద్యార్థిని బాలికను అత్యంత దారుణంగా హత్య చేసి పారిపోయిన నిందితుడు సురేష్ను ఆ గ్రామానికి సమీపంలోనే ఒక మృతదేహం, గుర్తు తెలియని మృతదేహం ఉన్నట్టుగా స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని ఆ మృతదేహాన్ని పరిశీలించిన తర్వాత స్థానిక గ్రామస్తులను కూడా వెరిఫై చేసిన తర్వాత అది ఖచ్చితంగా సురేష్ మృతదేహమే అని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దీనికి ఇంకా శవ పంచనామా జరగాల్సి ఉంది. అంటే ఘటన జరిగిన దాదాపుగా ఐదు రోజులు కావస్తుంది. పోలీసులు పన్నెండు బృందాలుగా గాలించారు, వేరువేరు జిల్లాలకు వెళ్ళారు, ఇతర రాష్ట్రాలకు కూడా సమాచారం అందించారు. అయితే ఆ హత్య చేసిన తర్వాత నిందితుడు black colour full hand టీషర్ట్తో పాటు బ్లాక్ కలర్ ట్రాక్ ప్యాంట్ వేసుకుని వెళ్ళిపోయినట్టు పారిపోయినట్టు పోలీసులు ఒక ప్రాథమికంగా అంచనాకు వచ్చి దీనికి సంబంధించిన ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. పట్టి ఆచూకీ ఇచ్చిన వారికి దాదాపుగా యాభై వేల రూపాయలు రివార్డు కూడా, నగదు బహుమతి కూడా ఇస్తామని పోలీసులు ప్రకటించారు. మరోవైపు ఈ పూర్తి స్థాయిలో అంటే ఒకవైపు హోంమంత్రి అలాగే ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ పెద్దలందరూ కూడా దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి నిందితుడిని ఎలాగైనా పట్టుకోవాలని పోలీసులకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఆ గ్రామస్తులు కూడా ప్రత్యేకంగా డిమాండ్ చేసి వాడిని అప్పగించాలి, తమకు అప్పగించాలని డిమాండ్ చేసిన నేపథ్యంలో పోలీసులు ఆ దిశగా ప్రయత్నాలు చేశారు. అయితే వేరు వేరు చోట్ల ఉన్నాడని ఒక ఊహాగానాలు వినిపించినప్పటికీ ఈరోజు ఉదయం ఆ గ్రామానికి సమీపంలోని ఒక గడ్డి తోటలో ఒక మృతదేహం కనిపించడం, ఆ తర్వాత అది సురేష్ అని ప్రాథమికంగా నిర్ధారణ కావడంతో ఆత్మహత్య చేసుకున్నట్టు పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే శరీరంపై ఎటువంటి గాయాలు లేవు, ఘటనా స్థలంలోనే మృతదేహం పక్కనే ఒక కూల్ డ్రింక్ బాటిల్ కూడా ఉంది. బహుశా కూల్ డ్రింక్లో పురుగుల మందు వేసుకొని ఆ సేవించి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. మృతదేహం ఇంకా పంచనామా చేయాల్సి ఉంది. పోస్టుమార్టం తర్వాత ఎలా చనిపోయాడన్న కారణాలు తెలిసే అవకాశం ఉంది. ఎస్పీ కూడా ఎస్పీతో కూడా మాట్లాడే మాట్లాడిన నేపథ్యంలోనే ఎస్పీ కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. సురేష్ ఖచ్చితంగా ఆ యు ఆ వస్త్రాలు ధరించిన దాన్ని బట్టి, ఆ మృతదేహంపై ఉన్న వస్త్రాలను బట్టి చూస్తే అది సురేష్దే మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు.
Okay
అంటే ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో అంటే సురేష్ పారిపోతూ పారిపోతూ హత్య చేసిన తర్వాత ఒక పద్నాలుగు పేజీల పదమూడు పేజీల నోట్ను అక్కడ విడిచిపెట్టి వెళ్ళాడు. ఆ జైలు నుంచి వచ్చాక, పోక్సో కేసులో జైలు నుంచి వచ్చాక ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుని కలిసి ఉండాలి, లేకుంటే ఇద్దరం కలిసి చావాలని ఫిక్స్ అయ్యా అనే ఒక పాయింట్ యాడ్ చేశాడు. ఆ తర్వాత పోలీసులు ఆ కోణంలో అనుమానం వ్యక్తం చేసినప్పటికీ వేరు వేరు చోట్ల ఉన్నాడని ఊహాగానాలు వినిపించిన నేపథ్యంలోని అతని కోసం వెతికారు. అయితే ఆ సూసైడ్లో ఆ నోట్లో పేర్కొన్న విధంగానే తాను ఆత్మహత్య చేసుకున్నట్టు పోలీసులు భావిస్తూ ఉన్నారు.
okay right okay Khaja.